Congress Lok Sabha సభ్యుడు, సీనియర్ నాయకుడైన రాహుల్ గాంధీ గత కొద్ది నెలలుగా పెళ్లి విషయం గురించి పలు రకాల వార్తలైతే వినిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ చెల్లెలు ప్రియాంక గాంధీ, తల్లి సోనియా గాంధీ కూడా రాహుల్ గాంధీ పెళ్లి కోసం చాలా ఆతృతగా ఉన్నారు. అయితే మొన్నటి వరకు ఎన్నికలప్పుడు రాయబరేలీలో రాహుల్ గాంధీ పెళ్లి ప్రస్తావన రావటం జరిగింది. ముఖ్యంగా వివాహం ఎప్పుడు చేసుకుంటారు అని అడిగినా కూడా రాహుల్ గాంధీ ఈ విషయాన్ని నవ్వుతూ తప్పిస్తూ ఉన్నారు. దీంతో చాలా మంది నేతలు అసలు రాహుల్ గాంధీ చేసుకుంటారా లేదా అనే విషయం కూడా వినిపించాయి. రాహుల్ గాంధీకి ప్రస్తుతం 54 ఏళ్లు. ప్రియాంక గాంధీ పెళ్లి కూతురిని వెతికే పనిలో పడ్డట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆమె దొరికిందని, ఆమె వయసు 42 ఏళ్లని, ఆమె ఎవరో కాదు ప్రణితి షిండే అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సునీల్ కుమార్ కూతురే ప్రణితి షిండే. ఈమె షోలాపూర్ లోక్సభ సభ్యురాలు. అయితే వీరిద్దరికీ సంబంధించి కొన్ని ఫోటోలు కూడా వైరల్గా మారటంతో త్వరలోనే వీరి వివాహం చేసుకోబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ పెళ్లి గురించి అటు రాహుల్ గాంధీ కానీ ప్రణతి షిండే కానీ ఎక్కడా తెలియజేయలేదు. సోషల్ మీడియాలో మాత్రం పలు రకాలు వినిపిస్తున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత అటు రాహుల్ గాంధీ, ప్రణతి షిండే వివాహం చేసుకోబోతున్నారనే విధంగా వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. మహారాష్ట్రలో జోడో యాత్రలో ప్రణతి చెయ్యి పట్టుకుని మరీ రాహుల్ కలిసి నడిచినట్లుగా కొన్ని వీడియోలు, ఫోటోలు వైరల్ కావటంతో అప్పటి నుంచి ఊహాగానాలు ఎక్కువగా మొదలయ్యాయి. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో కూడా రాహుల్ గాంధీ కొంతమంది అమ్మాయిలతో సైతం ముచ్చటించినట్లుగా సమాచారం. మరి ఈ విషయం పైన ఎవరు జవాబిస్తారో చూడాలి మరి.